రియల్గా షష్టిపూర్తి చేసుకోవడానికి తప్పించుకున్న మీరు ఈ షష్టిపూర్తి చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే?
ఏమో కథే కథ. ఇప్పుడు మన జీవితాల్లో నీకు ఇందాక అనుకున్న పాయింటే ఇది, మస్ట్గా రాయండి ఎట్టి పరిస్థితుల్లోనూ. నిజ జీవితంలో మనం పిల్లలు, మనకి పుట్టే పిల్లలు మన పెళ్లి చూసే అవకాశం లేదు. సో తల్లిదండ్రి పెళ్లి చూడాలని ముచ్చపడితే ముచ్చట పడితే ఏమవుతుంది అని ఒకసారి ఒక సరదాగా ఆలోచిస్తే, మళ్ళీ వాళ్ళు చూడగలిగిన పెళ్ళి కేవలం షష్టిపూర్తి మాత్రమే. ఆ షష్టిపూర్తిని ఎలా చేయాలి, ఏ స్టేజ్లో చేయాలి, ఆ తల్లిదండ్రులను ఎలా చూడాలి, వాళ్ళ పెళ్లి చేయటానికి ఎలా చూడాలి అనే వాల్యూసే మనం ఈ సినిమాలో చెప్తాం.
లేడీస్ టైలర్ సినిమా అప్పట్లో ఎంత సెన్సేషన్ చేసిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమా డైలాగ్ ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుని ఫుల్ పేజ్ చెప్పడం I'm very very happy. So మళ్ళీ అంత హిట్ అయిన కాంబినేషన్ మీ ఇద్దరిది, మీది అర్చన గారిది. అయితే మళ్ళీ ఎందుకు మీ ఇద్దరి కాంబినేషన్లో సినిమా రాలేదు అంటే?
నువ్వు ప్రొడ్యూసర్వే కదా, నిన్ను అడగాలి, మమ్మల్ని అడిగితే అలాగే. ఎందుకో ఎందుకో నిజంగానే మేము అలాగే అనుకున్నాం మొన్న ఎవడో కలిసినప్పుడు, ఏంటంటే మనం ఎందుకు కలుసుకోలేదు? ఎప్పుడూ కూడా సినిమాలో కలుసుకోవటం అనేది కానీ కాంబినేషన్స్ కానీ నాకు తెలిసి కథలను బట్టే ఇవాళ ఈ వాల్యూ ఆఫ్ కథలు వచ్చింది అని నేను అనుకుంటున్నా. మీరు చెప్పండి.
ఆయన చెప్పిన విషయమే కథే, ఇలాంటి కథ. అంతేకాదు క్యారెక్టర్స్ ప్లస్ Rajendra Prasad గారు ఫ్యామిలీ ఆడియన్స్ని ఎలా అయితే అట్రాక్ట్ చేశారో, he is the most commercial entertaining hero కూడా అయ్యారు కదా. సో ఆ ఎంటర్టైన్మెంట్ ఆయన చేస్తున్నప్పుడు నేను కొంచెం ప్యారలల్ సినిమాలోకి వెళ్ళాను. If I'm right కదండి, I'm into parallel cinema. So మేమిద్దరం అనేటప్పటికీ అక్కడ మరొక మరొకరిని మనం గుర్తు చేసుకోవాలి. మా ఇద్దరిని పెట్టుకుని ఆయన జోనర్లో ఆయన తీశారు వంశీ గారు. ఆ జోనర్కి మేమిద్దరం సూట్ అయ్యాము. ఆయనకి చాలా సీరియస్ కమిటెడ్ ఆర్టిస్టులు కావాలి, అట్ the same time ఆయన స్క్రిప్ట్కి ఫిట్ అవ్వాలి. అలా మేమిద్దరం ఆయనకి కరెక్ట్గా కుదిరాము. అప్పుడు మళ్ళీ అలాంటిది ఒకటి ఇంట్రెస్టింగ్గా మా ఇద్దరికి రాలేదు. అలా వస్తే మేమిద్దరం చేసేవాళ్ళం.
అంటే యాక్చువల్గా తను ఆ తర్వాత ప్యారలల్ సినిమా ఉంది, దాని అర్థం ఏంటంటే దాసి, దానికి అవార్డు కూడా వచ్చింది, వీడు, సంధ్యారాగం, ఇలాగా ఒక టైప్ ఆఫ్ ఫిలిమ్స్కి తను సెట్ అయ్యి అవార్డ్స్ వచ్చి అలా అటు వెళ్ళిపోయింది. మనమేమో ఇటుపక్క ఇక లేడీస్ టైలర్ తర్వాత మీకు తెలియదే ఉంది, సంవత్సరానికి పన్నెండు సినిమాలు రిలీజ్ చేసాం. అందులో చాలా వరకు వంద రోజులు ఆడి ఎంటర్టైన్మెంట్ మీ అందరినీ prime minister to common man, అంటే ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి మామూలు మనిషి వరకు కూడా నవ్వించిన హీరోగా చివరికి నాకు ఆంధ్ర యూనివర్సిటీ డాక్టరేట్లు కానీ ఇవన్నీ జస్ట్ because of entertainment నేను ఇటు సైడ్కి వెళ్ళిపోయాను. అందుకని పెద్దగా ఎక్కువ కాంబినేషన్ కుదరలేదేమో అది యాక్చువల్గా. అదే కమర్షియల్ బాగా ఆడితేనే కమర్షియల్ కదా ఏదైనా.
అది ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది ఆ సినిమా వచ్చి, థర్టీ ఎయిట్ ఇయర్స్.
ఇది అవును, థర్టీ ఎయిట్ ఇయర్స్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు లేడీస్ టైలర్ వచ్చి. కానీ అదృష్టం ఏంటంటే పెద్దగా షేపులు మారలా ఇద్దరి. ఒక్కొక్కళ్ళు ఇది ఇలా ఈ కుర్చీ పట్టకుండా ఈ షేపులు అయిపోయినట్టయితే మనం కూడా ఏం చేయగలిగి ఉండేవాళ్ళం కాదు.
బట్టలు కుట్టింది మీరు కదా,
కొట్టిందండి దెబ్బ, వేసింది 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 ఇలాగే ఉండేది షూటింగ్ దగ్గర ఇంతే గోల.
అర్చన అర్చన గారు
అయ్య బాబోయ్ గోల గోలండి బాబోయ్, చాలా సంతోషం.
అర్చన గారు
నేను రెండు బ్లౌజులే కదా నిన్ను కుట్టమన్నాను, నువ్వెందుకు ఈ మూడో నాలుగో తెచ్చావు, షేపులు బాగున్నాయి నేను కుట్టానండి అని అంటారు.
గుర్తుందిగా, ఇదే నిన్నెందుకు కుట్టావు, నేను కుట్టమనలేదు కదా అని అంటే షేపులు బాగున్నాయని నేనే కుట్టానంట. అంటే అలా ఉండేది ఫన్ ఆ రోజున. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేసాం. ఎందుకు తను వేరే రూట్లో వెళ్ళిపోయింది, నేను వేరే రూట్లో వచ్చేసాను.
అర్చన గారు నేషనల్ అవార్డు అందుకున్న మీరు ఎందుకు సినిమాలు తక్కువ చేశారు అంటే, రీసెంట్గా నాకు తెలిసి మధ్యలో చోర్ బజార్ ఏదో సినిమా సినిమాలు చేశారు అంతే, ఎందుకు చాలా తక్కువ చేయాల్సి వచ్చింది అంటే?
ఇంత క్రితం అడిగిన ప్రశ్న కూడా అదే, దానికి ఆయన సమాధానం చెప్పారు, నేను సమాధానం చెప్పాను. ఐదు సినిమాలు వస్తే ఒక్క సినిమా ఒప్పుకుంటాను. అంతేకాకుండా లాంగ్ గ్యాప్ ఎప్పుడూ ఇస్తూ ఉంటాను నేను, క్యారెక్టర్సు, స్క్రిప్టు. అంతేకాదు ఇంకొకటి ఏంటంటే ఒక కథ చెప్పి ఇంకొక కథలో యాక్ట్ చేయవలసి వస్తుంది ఈ మధ్య ఆర్టిస్టులకి చాలామందికి. చెప్పే కథ ఒకటి, ఇది ఆ కథలో కదా ఆ కథ కదా మనం ఒప్పుకున్నాం అని అనుకుంటున్నాం, కానీ అది వేరే కథగా ఉంటుంది. అంతేకాకుండా మరొకటి ఏంటంటే వంద సీన్స్ చేస్తే ఒక ఆర్టిస్టు పది సీన్స్ అన్నా వస్తాయో లేదో కూడా తెలియదు ఈ రోజుల్లో, ఇది కూడా జరుగుతుంది. సో నా స్పేస్ అనేది నాకు ఉంటేనే కదా నేను చేయగలను. ఇప్పుడు షష్ఠి పూర్తిలో మా స్పేస్ మాకుంది, ఆ స్పేస్ కావాలి కదా. అంతేకాకుండా మూడు వందల సినిమాలు చేసినా నాలుగు వందల సినిమాలు చేసినా పర్సనల్గా కూడా నచ్చేది నాలుగు సినిమాలు నచ్చుతాయి, లేకపోతే మూడు సినిమాలు నచ్చుతాయి. Nireekshana it's all time favourite film, Dasi it's all time favourite. అలా మార్క్ ఉండే సినిమాలు ఒప్పుకుంటాను ఇప్పుడును. అలా మిస్ఫైర్ అయినా సరే that will not give any pleasure to me.
Sir rajendra prasad గారు, నా పేరు వెంకట్, టెన్ టీవీ సార్.
హాయ్.
మీ ఏజ్ ఉన్నటువంటి నటులందరూ కూడా ఇప్పటికి కూడా హీరోలుగా చేస్తూ హీరోయిన్స్ డ్యూయట్స్ చేస్తున్నారు. కానీ మీరు మాత్రం సెలెక్టెడ్గా చేసుకుంటూ షష్టి పూర్తి దాకా వెళ్ళిపోయారు. ఎందుకు సార్?
జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే I just select, అదంతా బుల్షిట్ కింద లెక్క. నాకు నాకు సంబంధించినంత వరకు మనకొచ్చే అవకాశాలండి. నేను ఎప్పుడూ ఏం నమ్ముతానంటే మనకంటే మనకు వచ్చిన అవకాశం గొప్పది. ఆ నలుగురు లాంటి క్యారెక్టర్ నాకు రాలేదనుకోండి, నేను చేయగలిగింది ఏముంటుంది? లేడీస్ టైలర్ చేసిన వాడు ఆ నలుగురు చేశాడా అని ఎవడన్నా ఫా ఫారిన్ వాడికి ఎవరికైనా చూపించండి ఆ రెండు సినిమాలు, వాడెవడో వీడెవడో అంటారు. అంత వేరియేషన్స్ మనకి అవకాశాలు రావడం బహుశా నాకు తెలుసండి, నాకు వచ్చిన అవకాశాలే గొప్పవి నాకండి. ఈ రోజు వరకు కూడా మీరు చెక్ చేస్తే కనుక, ఓ పక్క మొన్న కల్కి చూసుంటారు, కల్కిలో నేను ఆ క్యారెక్టర్ చేయవలసి వచ్చింది because it's a special something special. Mahanati act చేసిన తర్వాత నాగశ్విను నాకు he has become a very close to me. ఎంత లవ్లీగా ఫ్రెండ్ అయిపోయాడు అని అంటే మీ మీదే ఓపెన్ చేసుకుంటాను నేను అనుకుని ఒక టిపికల్ క్యారెక్టర్. సో మనకి యాక్టర్గా నాకేమైపోయిందంటే ఇప్పుడు యాక్టర్గా నా కోరికలు నా ఫ్యాషన్స్ కన్నా ఇప్పుడు నాకు ఇవాళ ఉన్న ఈ ఈ జనరేషన్ డైరెక్టర్స్ రైటర్స్ వాళ్ళు రాసేవి నా మీద నేను చేయాల్సి వస్తాను.
అంటే కామెడీ పరంగా చూస్తుంటే మీకు హిట్లర్ అప్పుడు కూడా మీకు అంత స్థాయి హీరో స్థాయికే ఉంది కదా, కానీ అంటే అందరూ హీరోలు అవుతున్నారు, మీరు మాత్రం ఇలా ఎందుకు చేస్తున్నారు?
అందరూ ఎలాగైతే ఇవి చేసేవాళ్ళు ఎవరు? అందరూ అవే చేస్తే ఇవి చేయటానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. Thank you very much నన్ను గమనించినందుకు, నన్ను గుర్తుపట్టినందుకు. ఎందుకనంటే నాకు రెస్పాన్సిబిలిటీయే ఫీల్ అవుతున్నాను sir, to be very frank. నేను ఇది ఇది నా రెస్పాన్సిబిలిటీ అనే ఫీల్ అవుతున్నాను నేను. ఇప్పుడు మీరు మీరు జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, ప్రేమ నాన్నకు ప్రేమతో, ఎఫ్ టూ, ఏదో ఓ బేబీ, ఇలాంటి సినిమాల్లో ఆ క్యారెక్టర్లు ఎవరు చేస్తారు? తమిళ హీరో సూర్య అని, తమిళ హీరో సూర్య అతను డైరెక్ట్ సార్ ఎలాగ యాక్ట్ చేశారు సార్ మీరు అన్నాడు ఓ బేబీ సినిమా చూసి. సో ఓ బేబీ సినిమా అలాంటి క్యారెక్టర్స్ సంథింగ్ స్పెషల్ అని నా నా ఉద్దేశం.